ఎంతో విశేషమైన దసరా పండుగ పర్వదినం రోజున చేయవలసిన, అలాగే అష్ట ఐశ్వర్యాలు కలగాలి అంటే అస్సలు చెయ్యకూడనటువంటి ప పనులు ఏంటో చూద్దాం. hindu సాంప్రదాయం ప్రకారం ఎంతో వైభవంగా, ఎంతో ఎంతో ఇష్టంగా జరుపుకునేటువంటి పండుగలలో దసరా పండుగ పర్వదినం ఒకటి. ఎంతో వైభోగంగా, ఎంతో ముఖ్యమైనటువంటి పండుగగా జరుపుకునేటువంటి పండుగలు విజయదశమి. అయితే చెడుపై మంచి ఎట్టి పరిస్థితుల్లోనైనా సరే గెలుస్తుంది అనేటువంటి ఈ సందేశాన్ని ఇచ్చే పండుగ విజయదశమి పండుగ పర్వదినం. అలాంటి విజయదశమి పండుగ పర్వదినం ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అక్టోబర్ రెండవ తేదీ రోజున రాబోతుంది. అయితే మహిషాసుర మర్దిని మహిషాసురుణ్ణి సంహరించినటువంటి రోజుగా దసరా పండుగ పర్వదినాన్ని జరుపుకుంటారు. ఇంకా శ్రీరాముడు లంక లంకకు అధిపతి అయిన రావణుని సంహరించిన సంహరించి విజయం సాధించిన రోజుగా కూడా దసరా పండుగ పర్వదినాన్ని జరుపుకుంటారు. మహిషాసురుడి వధ కథ ఏమిటి అంటే, పూర్వం మహిషాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. ఆ రాక్షసుడు బ్రహ్మదేవుని గురించి చాలా ఏళ్ళు కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మదేవుడి దగ్గర నుంచి ఏ పురుషుడి చేతిలో కూడా తన ప్రాణం పోకూడదు అనే వరాన్ని పొందుతాడు. ఆ వరం వచ్చిన తర్వాత ఆ గర్వంతో దేవతలను, మనుషులను అందరినీ కూడా హింసించడం మొదలు పెడతాడు. అప్పుడు దేవుళ్ళు అందరూ కలిసి వరం ఇచ్చినటువంటి బ్రహ్మదేవుణ్ణి విరుగుడు కూడా చెప్పమని కోరుతారు. విష్ణు మహేశ్వరులు అందరూ కూడా మహిషాసురుణ్ణి నుంచి రక్షించమని వేడుకుంటూ బ్రహ్మదేవుణ్ణి విరుగుడు చే విరుగుడు కూడా చేయమని చెప్తారు. అయితే దు దుర్మార్గంగా ప్రవర్తిస్తున్నటువంటి మహిషాసురుడిని చంపే శక్తిని సృష్టిద్దామని దేవుళ్ళందరూ కూడా నిశ్చయించుకుని దేవతలందరి శక్తిని, దేవుళ్ళందరి శక్తిని చేర్చి ఒక స్త్రీ రూపంలో మహిషాసుర మర్దిని రూపంలో సృష్టిస్తారు. ఆ అమ్మవారు తొమ్మిది రోజులు కూడా మహిషాసురుడితో యుద్ధం చేసి అందరినీ కాపాడుతుంది. ఆ విధంగా అప్పటి నుంచి మహిషాసురుడిని సంహరించినటువంటి రోజును దసరా పండుగ పర్వదినంగా జరుపుకుంటారు. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా విజయదశమిగా ఆ రోజు ప్రసిద్ధి చెందింది. అయితే ఇదే రోజున శ్రీరాముడు కూడా లంకాధిపతి అయిన రావణాసురుడిని జయించిన మరొక కథ కూడా ఉంటుంది. శ్రీరాముడు లంకాధిపతి అయినటువంటి రావణాసురుడికి మధ్య మధ్య యుద్ధం జరిగినప్పుడు విభీషణుడి యొక్క ఆదేశం మేరకు శ్రీరాముడు రావణుడి యొక్క నాభిలో బాణం వేయక స్పృహ తప్పి పడిపోతాడు. అప్పుడు అతని నాభి నుంచి అమృతం వెలువడుతుంది. ఆ తర్వాత శరత్ పౌర్ణమి రోజున లంకాధిపతి అయినటువంటి రావణుడు శ్రీరాముని పేరు తెచ్చుకుంటూ ప్రాణాలను విడిచిపెడతాడు. అయితే ఆ నమ్మకాన్ని నమ్ముతూ రావణుడిని వధించి దహనం చేసే ఆచారం కూడా దసరా రోజున ఉంటుంది. అందుకే దసరా రో దసరా పండుగ పర్వదినం రోజున సూర్యాస్తమయ సమయంలో రావణాసురుడి ఈ యొక్క విగ్రహానికి లేదా రావణాసురుడి యొక్క పటాన్ని కాల్చడం చేస్తారు. ఇది కూడా చెడుపై మంచి సాధించిన విజయంగా జరుపుకుంటారు. అయితే ఎంతో విశేషమైనటువంటి దసరా పండుగ పర్వదినం రోజున మనం చేసే మనం తెలిసి కానీ తెలియక కానీ చేసేటువంటి కొన్ని పనుల కారణంగా మనకు అదృష్టం కానీ దురదృష్టం కానీ కలగవచ్చు. అయితే దసరా పండుగ పర్వదినం రోజున ఖచ్చితంగా చేయవలసినటువంటి పనులు ఏంటో చూద్దాం. దసరా పండుగ పర్వదినం రోజున దుర్గా అమ్మవారిని, ఇంకా పార్వతీ అమ్మవారిని, అలాగే లక్ష్మీ అమ్మవారిని, సరస్వతి అమ్మవారిని పూజించాలి. ఈ రోజున అమ్మవార్లకు అంటే దేవతామూర్తులకు పూలు, పండ్లను సమర్పించాలి. పువ్వులతో అమ్మవార్ల చిత్రపటాలను అలంకరించాలి. అలాగే దసరా పండుగ పర్వదినం రోజున దుర్గాదే దేవి నవరాత్రులు ముగిసే రోజు కాబట్టి ఈ రోజున అమ్మవారి పూజ చేయడం చాలా మంచిది. అలాగే తొమ్మిది రోజులు పూజించినటువంటి ప్రతిమలను ఈ రోజున నిమజ్జనం చేస్తారు. అలాగే దుర్గా అమ్మవారి నామస్మరణ, లలిత సహస్రనామ పారాయణం, అలాగే దుర్గా స్తోత్రం చదవడం అనేది చాలా శుభప్రదం. ఇంకా దసరా పండుగ పర్వదినం రోజున పనిముట్లకు, పుస్తకాలకు, అలాగే వాహనానికి, అలాగే ఉద్యోగపరంగా మనకు ఉపయోగపడేటువంటి వస్తువులు అన్నింటికీ కూడా పసుపు కుంకుమలతో అలంకరించి, పూలతో అలంకరించి పూజ చేస్తారు. అంటే దీనినే ఆయుధ పూజగా చెప్తారు. మీరు మీ ఉద్యోగపరంగా మీకు ఉన్నతిని, ఆదాయానికి ఆదాయాన్ని ఇచ్చేటువంటి ప్రతి వస్తువును, అలాగే మీ ఎదుగుదలకు మీకు అండగా ఉన్నటువంటి ప్రతి వస్తువును కూడా ఈరోజు పూజ చేస్తారు. దానినే ఆయుధ పూజగా చేస్తారు. విద్యార్థులు అయితే వారి పుస్తకాలకు కూడా ఈరోజు పసుపు, కుంకుమ, పువ్వులతో అలంకరించి పూజ చేయవచ్చు. దీపం వెలిగించి నైవేద్యం పెట్టి వాటిపై అక్షంతలు చల్లాలి. అలాగే వృత్తిపరంగా, ఉపాధి పరంగా ఎదగాలి అని కోరుకో కోరుకుంటూ ఈ పూజ చేస్తారు. అలాగే విజయదశమి పండుగ పర్వదినం రోజున ఏ పని మొదలుపెట్టినా సరే అది విజయాన్ని కలిగిస్తుంది అని నమ్మకం. ముఖ్యంగా కొత్తగా వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నా, లేదా ఉన్నత విద్య కోసం ప్రయత్నాలు చేయాలి అనుకున్నా, ఇంకా కొత్త పుస్తకాలు కొనడం కానీ, బంగారం కొనడం కానీ, ఆస్తి వాహనాలను కొనడం కానీ చాలా శుభప్రదంగా భావిస్తారు. ముఖ్యంగా దసరా పండుగ పర్వదినం రోజున విలువైనటువంటి వస్తువులను కొనడం కారణంగా కూడా విజయాన్ని సా సాధించుతారు. అలాగే ఈ రోజున అంటే దసరా పండుగ పర్వదినం రోజున జమ్మి ఆకును బంగారంగా భావిస్తూ ఇంటిలోని పెద్దవారికి, బంధువులకు అందరికీ కూడా ఆ ఆకులను ఇస్తూ వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటారు. ఈ ఆకులు అనేవి దసరా పండుగ పర్వదినం రోజున బంగారంతో సమానమవుతుంది. ఇలా పెద్దల ఆశీర్వాదాన్ని ఈ ఆకు ఇచ్చి పెద్దల ఆశీర్వాదాన్ని తీసుకుంటే అది ధన సంపద, సౌభాగ్యాన్ని పెంచుతుంది. అలాగే ఈ రోజున గురువులు, తల్లిదండ్రులు, పెద్దవారు అందరికీ కూడా నమస్కారం చేసుకుని ఆశీర్వాదం తీసుకో తీసుకోవడం మంచిది. అలాగే దసరా పండుగ పర్వదినం రోజున అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయడం చాలా మంచిది. పేదలకు అవసరంలో ఉన్నవారికి ఈ రోజున అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేయడం అనేది చాలా పుణ్యమైన కార్యక్రమం. ఈ విధంగా దానం చేసేవారికి దుర్గా అమ్మవారి ఆశీస్సులు అండదండలు ఉంటాయి. అలాగే ఎంతో విశేషమైనటువంటి దసరా పండుగ పర్వదినం రోజున అస్సలు చేయకూడనటువంటి పనులు ఏంటో చూద్దాం.
దసరా పండుగ పర్వదినం రోజున అనవసరమైనటువంటి తగాదాలు అస్సలు పెట్టుకోకూడదు. అనవసరంగా కోపాన్ని చూపించడం, తగాదాలు పెట్టుకోవడం, ఎదుటివారిని దూషించడం, తిట్టడం ఇలాంటివి అస్సలు చేయకూడదు. మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. అలాగే సత్కార్యాల గురించి మాత్రమే ఆలోచించాలి తప్ప చెడు ఆలోచనలు, చెడుగా మాట్లాడడం లాంటిది అస్సలు చేయకూడదు. ఇంకా దసరా పండుగ పర్వదినం రోజున ఎవరికైనా అప్పు ఇవ్వడం కానీ, ఎవరి దగ్గర నుంచైనా అప్పు తీసుకోవడం కానీ అస్సలు మంచిది కాదు. అది ఆర్థికంగా కష్టాలను, నష్టాలను తెచ్చిపెడుతుంది. అందుకే దసరా పండుగ పర్వదినం రోజున ఇంట్లోని డబ్బు బయటికి వెళ్లకుండా చూసుకోవాలి. అలాగే దసరా రోజున గోర్లు కత్తిరించడం కానీ, ఎంటికలు కత్తిరించడం అంటే హెయిర్ కట్ కట్ చేసుకోవడం కానీ అస్సలు చేయకూడదు. అది మీరు మొదలుపెట్టే పనులకు ఆటంకాలను, విఘ్నాలను కలిగి కలిగించేస్తుంది అని సూచన. అందుకే దసరా పండుగ పర్వదినం రోజున గోర్లు కత్తిరించడం కానీ, హెయిర్ కట్ చేయడం కానీ అస్సలు చేయకూడదు. అలాగే ఉదయాన్నే లేచి స్నానం చేసి దుర్గా అమ్మవారికి పూజ చేయాలి. దుర్గా అమ్మవారిని పూజించిన తర్వాత మాత్రమే కొత్త పనులను ప్రారంభించాలి తప్ప intlo pooja చేయకుండా కొత్త పనులను ప్రారంభించడం అస్సలు మంచిది కాదు. అది మొదలుపెట్టినటువంటి పనులు అడ్డంకులు కలుగుతాయి అనడానికి సంకేతం కూడా. ఇంకా దసరా పండుగ పర్వదినం రోజున మాంసాహారం తినడం, మద్యపానం చేయడం అస్సలు మంచిది కాదు. ఇంకా దసరా పండుగ పర్వదినం రోజున జంతు బలి చేయడం అస్సలు మంచిది కాదు. అది ఆ ఇంటికి కూడా అరిష్టంగా భావించబడుతుంది. అందుకే దసరా రోజున శాకాహారం మాత్రమే తీసుకోవాలి తప్ప మాంసాహారం తినడం మంచిది కాదు. అలాగే దసరా పండుగ పర్వదినం రోజున ఆయుధ పూజలో భాగంగా దేవతా రూపంగా భావించుతూ ఆయుధాలను పూజ చేస్తారు. అలా పూజ చేసిన వాటిని కాలుకు తగలడం, అలాగే పూజ ముగిసింది కదా అని వాటి నిర్లక్ష్యంగా పక్కన పెట్టడం అనేది అస్సలు మంచిది కాదు. అలాగే పూజకు ఉపయోగించినటువంటి వస్తువులు ఏవి కూడా తొక్కడం అనేది మనిషి యొక్క నిర్లక్ష్యానికి, అహంకారానికి సంకేతంగా భావించబడుతుంది. అందుకే పూజ చేసినటువంటి ఏ వస్తువులను కూడా కాలుకి తగిలే విధంగా పెట్టడం అస్సలు మంచిది కాదు. అలాగే దసరా పండుగ పర్వదినం రోజున దానం చేయకపోతే దసరా పుణ్య ఫలితం తగ్గుతుంది అనే పురాణాలు చెప్తున్నాయి. అందుకే ఎదుటి వారికి మీరు చేయగలిగేటువంటి చిన్న సహాయం అయినా సరే ఖచ్చితంగా చేయండి. అది మీకు ఎంతో అనుకూలతను ఇవ్వడమే కాకుండా మీ చుట్టూ ఉన్న దుష్ట ప్రభావాన్ని కూడా తగ్గిస్తుంది. అలాగే ఈ రోజున చేసేటువంటి దాన ధర్మాలు ఎన్నో రెట్ల పుణ్య ఫలితాన్ని ఇస్తాయి.